చెస్ట్ పాయింట్ దగ్గర నుంచి ఈ పాయింట్ వరకు మెజర్మెంట్ ఎంత ఉంది అనేది మనం గ్యాప్ అనమాట, బ్రెస్ట్ గ్యాప్ అంటాం దీన్ని. సో ఇది దాదాపు ఎవరు కూడా తీసుకోరు, అవసరం కూడా లేదు, మనం అప్రాక్సిమేట్గా పెట్టేస్తాం. స్ట్రేట్ కటింగ్లో మనం blouse కుడుతున్నప్పుడు ఈ వీళ్ళ చెస్ట్ లెంత్ ఎంతైతే ఉందో ఆ చెస్ట్ లెంత్కి అది గుర్తుపెట్టుకుని, స్ట్రేట్ కటింగ్ ఉంటే ఇట్లా ప్రాబ్లం వస్తుందా, క్రాస్ కటింగ్ ఉంటే రాదంట కదా, ఇవన్నీ కావు. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ భాగం టైట్గా పట్టేస్తుంది, ఎక్కడ మిస్టేక్ అవుతుంది అని చాలా మందికి డౌట్ ఉంది. పట్టేస్తుంది అని కొంతమంది, లూజ్ వస్తుందని కొంతమంది. మీకు క్లియర్గా చెప్తాను. ఫస్ట్ ఈ పై వైపున సో ఏమవుతుంది, మీకు ఇక్కడ ఉన్నదానికంటే కూడా చెస్ట్ లెంత్ పెరిగింది. అట్లాంటప్పుడు బ్యాగ్ అనేది లూజ్ లూజ్ వచ్చేస్తుంది. వాళ్ళకు బ్రెస్ట్ ఎంత ఉందో అంతే బ్యాగ్ రెడీ చేయాలి మనం. మీకు ఇందాక చెప్పిన చెస్ట్ పార్ట్ దగ్గర టైట్గా పట్టేస్తుంది గీతలాగా, అంటే చంక దగ్గర నుంచి ఫస్ట్ వరకు గీతలాగా వస్తుంది అని చెప్పి. సో అది ఎందుకు వస్తుంది ప్రాబ్లం అంటే, నెక్ డీప్ అనేది ఎప్పుడైతే అట్లా పెడితేనే ఈ ఫ్రంట్ పార్ట్ చెస్ట్ దగ్గర గీతలాగా రాదు. అది మీకు ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది కదా. Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియోలో బ్లౌజులో ఫ్రంట్ పార్ట్ అనేది చాలా మందికి వచ్చే ప్రాబ్లం ఏదంటే ఫ్రంట్ చెస్ట్ దగ్గర టైట్గా పట్టేస్తుంది. ఇది ఎక్కువ మంది ఫేస్ చేస్తారు. కొంతమంది ఏంటంటే ఈ చెస్ట్ కొంచెం లూజ్ వస్తుంది అని కూడా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఎక్కువ మటుకు మాత్రం టైట్గా వస్తుంది, ఎక్కడ మిస్టేక్ చేసినామని డౌట్ చాలా మందికి ఉంటుంది. అదేవిధంగా చెస్ట్ దగ్గర నుంచి ఫస్ట్ హుక్ వరకు గీతలాగా కూడా వస్తుందండి. సో ఇప్పుడు మీకు చెస్ట్ టైట్గా ఎందుకు వస్తుంది, అదేవిధంగా చెస్ట్ లూజ్ ఎందుకు వస్తుంది, మీరు చేసే మిస్టేక్ ఏందనేది చెప్తాను. తర్వాత చెస్ట్ దగ్గర గీతలా కూడా వస్తుంది అంటున్నారు కదా, దానికి కూడా ఎట్లా ఏమి చేంజ్ చేసుకోవాలని కూడా చెప్తాను. సో మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం కదా, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం ఈ ఓపెన్స్ అనేది మన వైపునకు వచ్చేలాగా తిప్పేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ పార్ట్లో ఫోల్డ్ పెట్టుకుంటాం మనం, ఫ్రంట్ ఓపెన్ వచ్చేలాగా పెడతాం కాబట్టి ఓపెన్స్ మన వైపునకు ఉంటాయి. ఇట్లా వచ్చేలాగా పెట్టి ఆల్రెడీ కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ పీస్ని పెట్టేసుకొని డ్రా చేసుకోవాలండి. అయితే ఒకవేళ మీకు బ్యాక్ పార్ట్ పీస్ కాకుండా ఫ్రంట్ సపరేట్ డ్రా చేసుకోవాలంటే బ్యాక్ పార్ట్ పీస్ని పెట్టుకొని ఫస్ట్ ఈ నెక్ డీప్ ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఇది ఒక మార్కింగ్, ఈ చంక వరకు మార్కింగ్ చేసుకొని మిగతా మెజర్మెంట్స్ బాడీ పైన తీసుకుని అప్లై చేయొచ్చు. ఓకేనా? ఇప్పుడు అది అట్లాంటి ఇబ్బంది లేకుండా ఆల్రెడీ కట్ చేసిన బ్యాక్ పార్ట్తోనే చూపిస్తాను. అయితే ఇక్కడ చాలా మంది అడిగారు, అన్న ఇట్లాంటి వాళ్ళకి అంటే ఇప్పుడు చెస్ట్ దగ్గర టైట్గా పట్టేస్తుంది అన్న వాళ్ళకి క్రాస్ కటింగే ఖచ్చితంగా పెట్టాలన్నా, కొంతమంది స్ట్రేట్ కటింగే కావాలంటారు కదా, మార్చొచ్చా అట్లా అని చెప్పి. సో ఇక్కడ చూడండి, క్రాస్ కటింగ్కి స్ట్రేట్ కటింగ్కి డిఫరెంట్ ఏముంటుంది అంటే ఒకటే ఒకటి. ఈ స్ట్రేట్ కటింగ్ పెడితే ఏంటంటే వీళ్ళ కస్టమర్ ఎవరికైతే మీరు కుడుతున్నారో వాళ్ళ చెస్ట్కి ఎగ్జాక్ట్గా చూసుకొని కట్ కట్ చేసి స్టిచ్ చేస్తాం. సో అది వాళ్ళకి మాత్రమే ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఒకవేళ క్రాస్ కటింగ్ కనుక పెట్టినాం అనుకోండి blouse, సో వాళ్ళకి ఫిట్టింగ్ అనేది ఇంకొంచెం బెటర్గా ఉంటుంది అనమాట చెస్ట్ పార్ట్ దగ్గర. అంటే కొంచెం మనం అటు ఇటుగా ఏదైనా చెస్ట్ మెయిన్ డాట్ కొంచెం తక్కువ అట్లా లైట్గా పట్టుకొని వేసినా వాళ్ళకి అడ్జస్ట్ అవుతుంది. ఎందుకంటే మనం క్రాస్ తీసినప్పుడు అది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది క్లాత్, అందుకని. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు నడుములు చెస్ట్ చెస్ట్ అంటే ఇప్పుడు సైజ్ అనమాట, బ్రెస్ట్ సైజ్ ఒక ముప్పై నాలుగు ఉందనుకోండి ఒక కస్టమర్కి. ఇప్పుడు ఈ పర్సన్కి కుట్టిన ఈ blouse థర్టీ సిక్స్ బ్రెస్ట్ సైజ్ ఉన్న వాళ్ళకు కూడా సెట్ అయిపోతుంది. ఏదో సైడ్ జాయింట్లలో అడ్జస్ట్ చేసుకోవచ్చు అంతే. సో ఏంటంటే ఒక నెంబర్ ఒక సైజు ఎక్కువ ఉన్న వాళ్ళకి, లేదంటే రెండు సైజులు థర్టీ ఫైవ్ అట్లా ఉన్న వాళ్ళకి కూడా సెట్ అవుతుంది. సపోజ్ ఇప్పుడు అక్క చెల్లెళ్ళు ఉంటారు కదండి, సో ఒకళ్ళ blouse ఒకళ్ళు వేసుకుంటారు కాబట్టి క్రాస్ కటింగ్ ఉంటే కొంచెం బెటర్గా ఉంటుంది. అంతేగాని క్రాస్ కటింగ్ ఉంటేనే ఇట్లా చేయాలా, స్ట్రైట్ కటింగ్ ఉంటే గీతలాగా వస్తుందా పట్టేస్తుందా అనే ప్రాబ్లం అనేది ఏమి ఉండదు. ఎగ్జాక్ట్గా మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తాను. అయితే ఇప్పుడు నేను స్ట్రైట్ కటింగే పెడుతున్నాను, జస్ట్ ఇదిగోండి ఇట్లా. మీరు క్రాస్ కావాలంటే తెలుసు కదా మీకు, ఇట్లా క్రాస్కి వచ్చేలాగా పెట్టేసుకోండి. ఫస్ట్ ఈ పీస్ ఎట్లుంది అట్లా పెట్టేసుకొని ఫస్ట్ చుట్టూ మార్కింగ్ అయితే చేసేసుకుందాం. మనము చుట్టూ మార్కింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్లో ఏం చేస్తామంటే ఈ సైడ్ వైపున కొంచెం క్రాస్ తీస్తాం కదా, ఫ్రంట్ పార్ట్ కోసం డ్రా చేసేటప్పుడు ఈ క్రాస్ లేకుండా నార్మల్గా బ్యాక్ పార్ట్ తీయకముందు ఎట్లయితే ఉంటుందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అనేది ఎగ్జాక్ట్గా చేసేసుకోండి. తర్వాత ఇక్కడ నేను నెక్కు కట్ వర్క్ డిజైన్ పెడుతున్నానండి. సో ఇక్కడ నెక్ అనేది కట్ చేయలేదు, బట్ నెక్ షోల్డర్ ఎక్కడైతే డివైడ్ చేసుకున్నామో ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఈ ముందు వైపున కూడా హుక్స్ పట్టి కాజపట్టి ఖర్చు కోసం ఒక పావించి ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇది తీసుకోకున్నా పర్లేదు, బట్ తీసుకుంటే ఏంటంటే కొంచెం బెటర్ అనమాట. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ పీస్ని పక్కన పెట్టి ఫస్ట్ ఫ్రంట్ పార్ట్లో లోతు మార్కింగ్ చేసుకుందాం. రౌండ్ తిరిగే దగ్గర ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచుని బేస్ చేసుకొని దీని లోపల కలిపేసుకోండి. అదేవిధంగా ఈ హాఫ్ ఇంచుని బేస్ చేసుకొని పై వరకు ఇదిగోండి దీని లోపల ఈ విధంగా కలిపేసుకుంటాం. ఇది ఫ్రంట్ పార్ట్ చంక లోతు తీసే విధానం. హాఫ్ ఇంచు ఎవరికైనా తీయాలి, లావుగున్నారు సన్నంగా ఉన్నారని చెప్పి ఎక్కువ తక్కువ తీయొద్దు, ఎవరికైనా హాఫ్ ఇంచు సరిపోతుంది. ఇట్లా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ డీప్ మార్కింగ్ చేసుకుందాం. ఫస్ట్ స్ట్రేట్ ఒక లైన్ డ్రా చేసుకొని, అయితే ఇక్కడ చూడండి మీకు ఇందాక చెప్పిన చెస్ట్ పార్ట్ దగ్గర టైట్ గా పట్టేస్తుంది గీతలాగా, అంటే చంక దగ్గర నుంచి ఫస్ట్ వరకు గీతలాగా వస్తుంది అని చెప్పి. సో అది ఎందుకు వస్తుంది ప్రాబ్లం అంటే నెక్ డీప్ అనేది ఎప్పుడైతే మీరు ఇక్కడ ఫైవ్ ఇంచెస్ కానీ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ అట్లా పెడతారో అప్పుడు ఇక్కడ ఫస్ట్ హుక్ దగ్గర ఖచ్చితంగా గీతలాగా వస్తుంది. సరేనండి ఐదు ఇంచులే పెట్టమన్నారు కస్టమర్, లేదంటే ఐదున్నర ఇంచుల ఫ్రంట్ నెక్ డీపే పెట్టమన్నారు అంటే కనుక నెక్ షోల్డర్ పెడుతూ మీరు పెంచాలి. నెక్ షోల్డర్ పెడుతూ పెంచి నెక్ వెడతులో పెంచుకోవాలి, కొంచెం షోల్డర్ వెడతులో పెంచాలి. అట్లా వెడల్పు అనేది పెంచిన తర్వాత అప్పుడు మీరు ఫ్రంట్ నెక్ డీప్ ఐదు పెట్టవచ్చు, ఐదున్నర పెట్టవచ్చు, వెనకాల డీప్ ఎంతైనా పెట్టండి మళ్ళీ. సో ఫ్రంట్ నెక్ డీప్ ఇట్లా తక్కువ ఉంటే కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. సో నార్మల్గా ఫ్రంట్ నెక్ డీప్ ఎవరికైనా సరేనండి ఒక ఆరు ఇంచులు ఖచ్చితంగా పెట్టాలి, ఎవరికైనా ఆరు ఇంచులు అనేది ఖచ్చితంగా పెట్టాలి. అయితే ఒక్కొక్కరు శరీరం ఎక్కువ ఉన్న వాళ్ళు ఏడు ఇంచులు పెట్టించుకుంటారు, కొంతమంది కొంచెం డీప్ కొద్దిగా కావాలన్నప్పుడు ఆరున్నర పెట్టుకుంటారు, వాళ్ళ చాయిస్. బట్ ఆరు ఇంచులకి మాత్రం నెక్ డీప్ ఎప్పుడు కూడా తగ్గించొద్దు. ఎందుకు అంటే మనకి ఇక్కడ ఫస్ట్ హుక్ దగ్గర ఖచ్చితంగా గీతలాగా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఆరున్నర ఇంచులు పెడుతున్నాను నేను, ఒక పావించు కలిపి ఆరు ముప్పావించు వచ్చేలాగా పెడతాం. ఎందుకు పావించు కలుపుతాం అంటే మొత్తం కుట్టిన తర్వాత ఆరున్నరకి రెడీ అవుతుంది. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ఖచ్చితంగా బ్రాడ్ పెంచాలి, ఒక హాఫ్ ఇంచ్ అంత బయటికి మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి పై వరకు లైన్ డ్రా చేసుకోవాలి. వచ్చిన ఈ డబ్బా షేప్లో మీరు రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. అయితే ఇక్కడ మీకు నచ్చిన డిజైన్ పెట్టేసుకోండి. జస్ట్ నేను రౌండ్ షేప్ చూపిస్తున్నా. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నెక్ డీప్ అనేది తగ్గించి పెట్టొద్దు, ఆరు ఇంచుల కంటే తగ్గించొద్దు, ఆరు కంటే ఎక్కువైనా పెట్టండి. అట్లాగని చెప్పి ఏడున్నర ఎనిమిది ఇంచులు పెట్టొద్దు, ఒక ఆరు నుంచి ఏడు వరకు పెట్టేసేయచ్చు.
అట్లా పెడితేనే ఈ ఫ్రంట్ పార్ట్ చెస్ట్ దగ్గర గీతలాగా రాదు. అది మీకు ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ భాగం టైట్గా పట్టేస్తుంది, ఎక్కడ మిస్టేక్ అవుతుంది అని చాలా మందికి డౌట్ ఉంది. పట్టేస్తుంది అని కొంతమంది, లూజ్ వస్తుందని కొంతమంది. మీకు క్లియర్గా చెప్తాను. ఫస్ట్ ఈ పై వైపున హాఫ్ ఇంచు ఖర్చు కోసం మీరు ఒక మార్కింగ్ చేసుకోండి. బాగా గుర్తుపెట్టుకొని నిదానంగా ఏం సార్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ పార్ట్ దగ్గర మీరు ఇట్లా హాఫ్ ఇంచ్ ఒక లైన్ డ్రా చేసుకోవడం అలవాటు చేసుకోండి. ఇప్పుడు ఇక్కడి నుంచి బాడీ పైన చెస్ట్ లెంత్ ఎంత ఉన్నది, ఒక కస్టమర్కి చెస్ట్ ఎండ్ వరకు కరెక్ట్గా బాడీ పైన తీసుకోండి. లేదంటే కొలత జాకెట్ పర్ఫెక్ట్ ఉంది అంటే దాంట్లో నుంచి అయినా తీసుకోండి. బాడీ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి, కొలత జాకెట్లో నుంచి మెజర్మెంట్ ఎట్లా తీసుకోవాలి చెస్ట్ లెంత్ అనేది మీకు అందరు కూడా మా తెలుసు. మన ఛానల్లో వీడియో చేసిన చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇప్పుడు సపోజ్ ఒక పన్నెండు ఇంచుల వీళ్ళకి ఉందనుకోండి చెస్ట్ లెంత్, దాదాపు పన్నెండు ఖచ్చితంగా ఉంటుంది, పన్నెండున్నర కూడా ఉంటుంది. పన్నెండు ఇంచుల చెస్ట్ లెంత్ ఖచ్చితంగా ఉంటుంది ఎవరికైనా సరే, ఇంకా ఎక్కువనే ఉంటుంది, పదమూడు ఇంచులు ఉండే వాళ్ళు కూడా ఉంటారు. సో ఒక పన్నెండు పన్నెండున్నర ఎంత వస్తుందో అంత మార్కింగ్ చేసేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కిందికి ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు మార్కింగ్ చేసుకోవాలి అంటే పై వైపున షోల్డర్ జాయింట్ కోసం హాఫ్ ఇంచ్ ఎట్లయితే వదిలిపెట్టినామో కింద షేప్ బెల్ట్ అటాచ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం. ఇది మళ్ళీ ఖర్చులోకి వెళ్ళిపోతుంది. మనకు ఒరిజినల్ చెస్ట్ లెంత్ ఏదైతే ఉందో అదే చెస్ట్ లెంత్ మనకి ఎగ్జాక్ట్ వస్తుంది. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనం మెయిన్ డాట్ వేస్తాం. ఇక్కడ కనుక మీరు చెస్ట్ లెంత్ ఒకవేళ తగ్గించి తీసుకున్నా, ఈ షోల్డర్ ఖర్చు కింద షేప్ బెల్ట్ అటాచ్ చేసే ఖర్చు మర్చిపోయినా చెస్ట్ భాగం అనేది టైట్గా పట్టేస్తుంది. అది గుర్తుపెట్టుకొని స్ట్రేట్ కటింగ్ ఉంటే ఇట్లా ప్రాబ్లం వస్తుందా, క్రాస్ కటింగ్ ఉంటే రాదంట కదా, ఇవన్నీ కావు. చెస్ట్ లెంత్ మార్క్ బాడీ పైన తీసుకున్నాం కరెక్ట్ తీసుకుంటారు. అప్ ఇక్కడ అప్లై చేసేటప్పుడు షోల్డర్ ఖర్చు కింద షేప్ బెల్ట్ ఖర్చు మర్చిపోతారు చాలా వరకు చూసినాను నేను. సో ఈ ఖర్చులు మాత్రం మర్చిపోకండి. ఒకవేళ ఈ ఖర్చు కనుక మర్చిపోతే ఎంత ఉంది మనకు చెస్ట్ లెంత్ పన్నెండున్నర. ఇప్పుడు పైన ఖర్చు కింద ఖర్చు లేదనుకోండి, ఇక్కడ నుంచి పెట్టినప్పుడు మీకు ఏమవుతుంది అంటే కింద పైన వన్ ఇంచ్ మొత్తం తగ్గిపోయి పదకొండున్నరకి చెస్ట్ బ్యాగ్ రెడీ అవుతుంది. పన్నెండున్నర బ్యాగ్ ఉన్న వాళ్ళకి పదకొండున్నర మీరు రెడీ చేస్తే చెస్ట్ భాగం ఖచ్చితంగా పట్టేస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. ఖర్చులు మాత్రం ఏ మాత్రం మిస్ అవ్వద్దు. ఇంకొకటి, స్ట్రేట్ కటింగ్ పెట్టినప్పుడు చెస్ట్ లెంత్ ఎంతైతే ఉందో ఒక్క పాయింట్ ఎక్స్ట్రా తీసుకున్న ప్రాబ్లం లేదు, గుర్తుపెట్టుకోండి. అది కూడా స్ట్రేట్ కటింగ్లో మనం blouse కుడుతున్నప్పుడు ఈ వీళ్ళ చెస్ట్ లెంత్ ఎంతైతే ఉందో ఆ చెస్ట్ లెంత్కి ఒక పాయింట్ కానీ లేదంటే ఒక పావు ఇంచ్ కానీ ఎక్స్ట్రా తీసుకున్నా ఏమి ఇబ్బంది ఉండదు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకు ఏదైతే ఖర్చుతో కలిపి లైన్ వచ్చిందో ఇక్కడ మెయిన్ డాట్ మార్కింగ్ చేసుకుంటాం. సో దీనికోసం ఇక్కడ నేను ఉక్సుల పట్టి కాజా పట్టి కోసం ఒక పావించ్ ఎక్స్ట్రా తీసుకున్నా ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేస్తాను. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ మనం నార్మల్గా ఎవరికైనా సరే రెండున్నర ఇంచులు కామన్గా తీసుకుంటాం కదా. ఇంకా దీంట్లో మీకు డెప్త్గా చెప్పాలి అంటే చెస్ట్ బ్రెస్ట్ గ్యాప్ అంటాం. అంటే ఇప్పుడు చెస్ట్ పాయింట్ దగ్గర నుంచి ఈ పాయింట్ వరకు మెజర్మెంట్ ఎంత ఉంది అనేది మనం గ్యాప్ అనమాట, బ్రెస్ట్ గ్యాప్ అంటాం దీన్ని. సో ఇది దాదాపు ఎవరు కూడా తీసుకోరు, అవసరం కూడా లేదు, మనం అప్రాక్సిమేట్గా పెట్టేస్తాం. సో ఒక నాలుగు ఇంచులు అనుకోండి, ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఒక నాలుగు ఇంచులు లేదంటే మూడు ముప్పావు ఈ టైప్లో తీసుకోవాల్సి ఉంటుంది. ఇదిగో మూడు ముప్పావు తీసేసుకోండి. ఇలా మూడు ముప్పావు ఎక్కడైతే వచ్చిందో ఇక్కడ ఒక మార్కింగ్ చేసి ఇప్పుడు ఇక్కడ నుంచి మెయిన్ డాట్ వెడల్పు తీసుకోండి. నడుము లూజు ముప్పై ఇంచులు కానీ ముప్పై కంటే తక్కువ ఉంది అంటే ఈ మెయిన్ డాట్ వెడల్పు ఒకటి పావు ఇంచు అటువైపున ఒకటి పావు ఇంచు ఇటువైపున వచ్చేలాగా మార్కింగ్ చేయాలి. ముప్పై కంటే నడుము లూజు ఎక్కువ ఉంది అంటే ఇటువైపున కొంచెం ఒక పాయింట్ మెజర్మెంట్, ఇటువైపున ఒక పాయింట్ మెజర్మెంట్ పెంచుతాం, అంతే ఉంటుంది, వేరేది ఏముండదు. ఒకవేళ ఈ చెస్ట్ లెంత్లో ఒకవేళ మిస్టేక్ చెయ్యకపోయినా, అంటే ఇందాక చెప్పిన కదా ఖర్చులు ఖచ్చితంగా తీసుకోవాలి పైన కింద అని చెప్పి, ఈ ఖర్చులు కరెక్ట్గా తీసుకున్నా మెయిన్ డాట్ వెడల్పు ఒకవేళ మిస్టేక్ చేస్తే కూడా చెస్ట్ పార్ట్ టైట్గా పట్టేస్తుంది. ఇంకొకటి ఇందాక చెప్పిన చెస్ట్ కొంతమందికి లూజ్ వస్తుంది అని అడుగుతున్నారు. సో మ్యాక్సిమం లూజ్ రావడం అనేది చాలా రేర్ అండి. సరే లూజ్ ఎందుకు వస్తుంది అనేది చెప్తాను. ఇక్కడ చెస్ట్ లెంత్ అనేది మీరు ఎగ్జాక్ట్గా తీసుకోకుండా కొలత జాకెట్లో నుంచి ఇట్లా గట్టిగా లాగిపెట్టినట్టుగా మీరు చెస్ట్ లెంత్ తీసుకుంటే చెస్ట్ లెంత్ ఎక్కువ వచ్చేస్తుంది మీకు. తర్వాత ఒకవేళ బాడీ పైన కూడా కరెక్ట్గా తీసుకోకుండా మీరు కొంచెం ఎక్కువ తీసుకున్నా కూడా చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. అది ఒకటి. అంటే అప్పుడు ఏదైతుందంటే మీకు ఇక్కడ వరకు రాదు, ఇక్కడ వరకు వస్తుంది అప్పుడు. సో ఏమవుతుంది మీకు ఇక్కడ ఉన్నదానికంటే కూడా చెస్ట్ లెంత్ పెరిగింది. అట్లాంటప్పుడు బ్యాగ్ అనేది లూజ్ లూజ్ వచ్చేస్తుంది. వాళ్ళకు బ్రెస్ట్ ఎంత ఉందో అంతే బ్యాగ్ రెడీ చేయాలి మనం. ఇది చెస్ట్ లెంత్ తీసుకునే దగ్గర మిస్టేక్. ఇంకొకటి మెయిన్ డాట్ వెడల్పు మనము నార్మల్గా రెండు వైపులా ఒకటింపావు ఒకటింపావు పెట్టేస్తే దాదాపుగా సెట్ అయిపోతుందండి. ఒకవేళ ఇదే చిన్న సైజే ఉండి కొంచెం బ్రెస్ట్ ఎక్కువ ఉంది అంటే ఒక పాయింట్ అంతా పెంచుతాం. ఒకవేళ పెద్ద సైజ్ అనుకోండి అప్పుడు ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇటువైపు నుంచి ఒకటిన్నర తీస్తాం. చెస్ట్ ఎక్కువ ఉంది అంటే ఇటు ఒకటిన్నర ఇటు ఒకటిన్నర తీసేస్తాం. అయితే ఇప్పుడు వాళ్ళకు కూడా ఇక్కడ నుంచి మూడు ముప్పావు తీసుకోం, నాలుగు ఇంచులు తీసుకుంటాం. ఇక్కడ వస్తుంది డాట్ పొడవు, డాట్ అనేది ఇక్కడ వస్తుంది, కొంచెం జరుగుతుంది అనమాట. ఒకవేళ ఈ వేయాల్సినంత కాకుండా కొంచెం ఎక్కువగానే వేసారు అనుకోండి డాట్ వెడల్పు, అప్పుడు కూడా మీకు ఈ బ్యాగ్ అనేది లూజ్ వస్తుంది. ఎవరికైనా కూడా లూజ్ వచ్చే ప్రాబ్లం చాలా తక్కువ అండి, టైట్ పట్టేసే ప్రాబ్లమ్స్ ఎక్కువ మందికి ఉంటాయి కాబట్టి డాట్ వెడల్పు వేసే దగ్గర డా చెస్ట్ లెంత్ దగ్గర మిస్టేక్ అనేది చేయకండి, ఓకేనా. తర్వాత ఈ డాట్ పొడవు కూడా ఎంత తీసుకోవాలి అంటే రెండున్నర ఇంచులు అయితే మీరు ఫస్ట్ తీసుకోండి. ఇదిగోండి ఇట్లా రెండున్నర తీసుకొని మార్కింగ్ చేసుకోండి. కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉంది అనుకునే వాళ్ళకి ఈ పాయింట్ ఈ మెజర్మెంట్ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ పెంచుతాం. అంటే ఇక్కడ ఉక్సుల పట్టి డాట్ పెంచాం మళ్ళీ. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ కింద నుంచి మనం ఎంత ఒక రెండున్నర మూడు ఇంచుల వరకు తీసుకుంటాం. ఏది ఇక్కడ ఆ షేప్ ఇవ్వడం కోసం ఇటువైపున ఇక్కడ వరకు తీసుకుంటాం కదా, ఇక్కడ నుంచి ఇదిగోండి మనకి ఇట్లా వచ్చేస్తుంది. ఇట్లా వచ్చి ఈ చివరి నుంచి కూడా ఒక రెండు ఇంచులు రెండున్నర ఇంచుల వరకు తీసుకుంటాం. ఇక్కడ ఇలా ఇలా మనకు షేప్ కోసం మార్కింగ్ అనేది చేసేసుకుంటాం. ఇప్పుడు మనకు చూడండి ఉక్సుల పట్టి డాట్ ఎక్కడ ఇస్తాం మీకు అందరూ కూడా తెలుసు. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అంత కిందికి ఒక మార్కింగ్ చేసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ షేప్ ఇచ్చినంత వరకు మెజర్మెంట్ ఎంతైతే ఉందో దీనిలో ఎగ్జాక్ట్ గా సగానికి మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఉక్సుల పట్టి డాట్ వేస్తాం. ఇది కూడా రెండున్నర ఇంచులు తీసుకుంటాం ఇట్లా. అయితే ఇప్పుడు మనకు మెయిన్ డాట్ పొడవు ఎంత తీసుకున్నాం, రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా. ఒకవేళ చెస్ట్ కొంచెం ఎక్కువ ఉండి ఈ రెండున్నర కాకుండా రెండు మూడు ఇంచులు పెట్టిరు అనుకోండి ఈ డాట్ పొడవు, ఈ పొడవు పెంచొద్దు, మళ్ళీ ఓన్లీ మెయిన్ డాట్ పొడవు మాత్రమే పెంచుతాం. సో అందుకోసం మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులు తీసుకోండి, ఇది కూడా రెండున్నర ఇంచులు తీసుకోండి. చంక వైపున డాట్ కూడా ఇక్కడ నుంచి కరెక్ట్ ఇదిగోండి ఇట్లా ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకోండి. తర్వాత దీని వెడల్పు కూడా అంతే, ఉక్సుల పట్టిది ఇది జస్ట్ పావించి తీసుకుంటాం అటువైపున ఇటువైపున. ఇలా ఈ డాట్ పొడవు ఇంత ఉండాలని ఏం లేదు, ఈ రెండింటిని బేస్ చేసుకొని వస్తుంది ఇది. ఇప్పుడు ఇది ఈ డాట్ వచ్చేసి మనం ఏం అడ్జస్ట్మెంట్ చేస్తామంటే చెస్ట్ కొంచెం ఎక్కువ ఉంది అన్న అన్న వాళ్ళకి ఇంకా కొంచెం ఏం అడుగుతారంటే చెస్ట్ కొంచెం ఎత్తి పట్టినట్టుగా మాకు పెట్టండి అంటారు. ఏం లేదు, ఈ డాట్ను ఒక్క హాఫ్ ఇంచు పైకి లేపి ఇక్కడి నుంచి హాఫ్ ఇంచ్ వరకు డ్రా చేసుకోండి, ఇంతే, వేరేది ఏం లేదు దీనిలో. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారు ఈ ఈ మధ్య చాలా మంది అట్లా అంటే చెస్ట్ కొంచెం ఎత్తి పట్టినట్టుగా సూదిలాగా రెడీ చేయండి blouse అని అక్కడ కన్ఫ్యూజ్ అవుతారు చాలా మంది. అయ్యో ఈమె సూదిలాగా కుట్టమన్నది ఎత్తి పట్టినట్టు పెట్టమన్నది ఎట్లా పెట్టాలి అని. ఈ మెయిన్ డాట్ పొడవు మాత్రం పెంచితే సరిపోతుందండి. ఆటోమేటిక్గా ఈ చెస్ట్ పైకి ఎత్తి పట్టినట్టుగా సూదిలాగా ఉబ్బెత్తుగా పొడిచినట్టుగా వస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వరకు మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనం పెంచుతాం. చాలా మంది ఈ విషయంలో కూడా కన్ఫ్యూజ్ అయ్యారు, అన్న కింద వైపున వన్ ఇంచు ఒకటి పావు ఇంచు పెంచమంటున్నారు కదా ఎందుకు పెంచాలి అని చెప్పి. మనము చూడండి బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు నడుము లూజు తీసుకుంటాం, అప్పర్ చెస్ట్ లూజ్ తీసుకుంటాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు నడుము లూజ్ ఏం పని ఉండదు, ఇక్కడ అప్పర్ చెస్ట్ అనేది ఎగ్జాక్ట్ గా పెట్టేసుకుంటాం. అయితే ఇక్కడ మిడిల్ చెస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు అప్పర్ చెస్ట్ వచ్చేసి థర్టీ ఫోర్ ఇంచెస్ ఉందనుకోండి, మిడిల్ చెస్ట్ వచ్చేసి థర్టీ సిక్స్ వరకు ఉంటుంది, thirty five and half thirty six ఈ టైప్లో ఉంటుంది. సో దాదాపు ఒక రెండు ఇంచుల వేరియేషన్ ఉంటుంది ఏది అప్పర్ చెస్ట్కి మిడిల్ చెస్ట్కి. సో ఆ మిడిల్ చెస్ట్ మెజర్మెంట్ ఒకవేళ మనం తీసుకోకుండా ఇట్లా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, ఏది కింద వైపున మనం క్లాత్ అనేది పెంచుకొని. లేదు మీరు upper chest middle chest measurement కూడా తీసుకున్నారనుకోండి, సపోజ్ ఇప్పుడు ముప్పై ఆరు ఇంచులు ఏది మిడిల్ చెస్ట్ ఉందనుకోండి, దాంట్లో నాలుగో భాగం ఎంత అవుతుంది, తొమ్మిది నాలుగు ముప్పై ఆరు, తొమ్మిది ఇంచులు అవుతుంది కదా. ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఇదిగోండి ఇట్లా అంటే పావించు ఖర్చు వదిలిపెట్టేసి తొమ్మిది ఇంచులు ఇక్కడ వరకు వస్తుంది, రెండు ఇంచుల ఖర్చు ఇక్కడ వరకు వస్తుంది ఇట్లా. సో ఇక్కడ నుంచి ఇక్కడ ఇట్లా మార్కింగ్ అనేది చేసుకుంటాం ఇట్లా. ఒకవేళ థర్టీ సిక్స్ కాకుండా కొంతమందికి అప్పర్ చెస్ట్ కంటే మిడిల్ చెస్ట్ ఎక్కువ ఉంటుంది, ఇందాక చెప్పిన బ్రెస్ట్ అనేది ఎక్కువ ఉన్న వాళ్ళకి అని. సో బ్రెస్ట్ ఎక్కువ ఉంటే థర్టీ సిక్స్ కాదు థర్టీ సెవెన్ కూడా ఉండొచ్చు, థర్టీ ఎయిట్ కూడా ఉండొచ్చు. థర్టీ ఎయిట్ చాలా తక్కువ అండి, థర్టీ సెవెన్ వరకు ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది మీకు ఇంకొంచెం పక్క జరుగుతుంది ఖర్చు. ఇదిగోండి ఇక్కడ వరకు రెండు నాలుగో భాగం వస్తుంది, ఇక్కడ నుంచి ఖర్చు రెండు ఇంచులు వస్తుంది. సో అందుకోసం మనం ఏంటంటే ఈ మిడిల్ చెస్ట్ని పెట్టుకొని ఇట్లా డ్రా చేయకుండా ఈ కింద ఏం చేస్తామంటే ఒక వన్ ఇంచు, చిన్న సైజు ఉంటే ఒక వన్ ఇంచు, పెద్ద సైజు ఉంటే ఒకటి పావు ఇంచు తీసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ నుంచి కరెక్ట్ ఇదిగోండి ఇట్లా ఇలా మార్కింగ్ అనేది చేసేసుకుంటాం. మనకు మిడిల్ చెస్ట్ అనేది బాడీ పైన తీసుకోకుండా కొలత జాకెట్లో నుంచి తీయకుండా ఈ measurement middle chest measurement cover అవుతుంది ఇక్కడ కింద వైపున పెంచడం వల్ల. సో ఇంకొకటి ఏంటంటే ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో కూడా గ్యాప్ రాకుండా ఉంటుంది ఈ మెజర్మెంట్ పెంచితే. ఇప్పుడు మీకు మిడిల్ ఏది మనకు బ్రెస్ట్ సైజ్ దగ్గర బ్యాగ్ దగ్గర టైట్గా పట్టేస్తుంది, అంటే గీతలాగా వస్తుంది పై వైపున, అది ఒక ప్రాబ్లం. తర్వాత చెస్ట్ బాగా టైట్గా పట్టేస్తుంది అంటే ఏమే ఏమేమి చేంజెస్ చేసుకోవాలి, చెస్ట్ ఒకవేళ లూజ్ లూజ్గా వస్తుంది అంటే ఏమేమి చేంజ్ చేసుకోవాలి, ఇవంతా కూడా మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఒకవేళ ఈ ఫ్రంట్ పార్ట్లోనే ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి మీరు, ఎందుకంటే మీ కామెంట్స్ అన్ని చదువుతాను నేను. ఒక రెండు మూడు కామెంట్స్ బేస్ చేసుకొని ఇట్లా వీడియో చేస్తానండి. ఎందుకంటే చాలా మందికి ఇది అప్పటికప్పుడు కామెంట్కి రిప్లై ఇచ్చే కంటే దానికి సంబంధించి వీడియో చేస్తే వేరే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో అందుకోసం చెప్తున్నా, ఈ ఫ్రంట్ పార్ట్కి సంబంధించి ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీ డౌట్స్ క్లియర్ చేసేలాగా నేను చూస్తాను, నెక్స్ట్ వీడియో అయినా తీస్తాను నేను, ఓకేనా. అయితే ఇక దీంతో షేప్ బెల్ట్ తీసే విధానం మాత్రం ఒకటేనండి. ఇటువైపున మనం మూడు ఇంచులు తీసుకున్నాం, ఈ చివరన రెండున్నర తీసుకున్నాం. సేమ్ మెజర్మెంట్ని మళ్ళీ మార్కింగ్ చేసుకొని కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకుంటే సరిపోతుంది, వేరేది ఏముండదు ఇంకా, ఓకేనా. అయితే ఇప్పుడు సరే అన్నయ్య మరి కటింగ్ వరకు అయితే బాగానే చూపించినావు, మరి స్టిచ్చింగ్లో ఏమైనా మిస్టేక్స్ వస్తాయంటే స్టిచ్చింగ్లో కూడా చాలా మంది మిస్టేక్ చేస్తారండి. ఎట్లా అంటే ఇప్పుడు కటింగ్ చేసినప్పుడు అప్పుడు మనకి ఏముంది, ఇది ఫ్రంట్ పార్ట్ రెండు పీసెస్ ఉంటాయి, ఇది స్ట్రైట్ కటింగ్ ఇచ్చినాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఒకవేళ క్రాస్ కటింగ్ తీసుకుంటే లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసేటప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే ఒక పార్ట్ బాగానే జాయిన్ చేస్తారు, ఇంకొక పార్ట్ సాగదీస్తారు, లేదంటే రెండు పార్ట్స్ కూడా సాగదీసే వాళ్ళు ఉంటారు. ఇంకా మనకు మెయిన్ డాట్ వెడల్పు కూడా ఒక పార్ట్కి కరెక్ట్గానే వేస్తారు, ఎందుకంటే దీనిపైన మనకు మార్కింగ్స్ కనిపిస్తాయి కాబట్టి ఈజీగా డాట్ వేసుకుంటాం. ఇప్పుడు కింద పార్ట్ పైన మార్కింగ్స్ లేవు, సో డాట్ వేసేటప్పుడు ఏం చేస్తారంటే అందాజాగా వేసేస్తారు, ఇది టైట్ గానీ లూజ్ గానీ వస్తుంది. అయితే ఒక చెస్ట్ బాగానే ఒక సైడ్ బాగానే సెట్ అయిందన్న ఇంకొక సైడ్ వీళ్ళకి ప్రాబ్లం వచ్చింది అని అడుగుతారు కదా. మీరు చేసే మిస్టేక్ ఇదేనండి, స్టిచ్చింగ్ లో కూడా మిస్టేక్ చేస్తుంటారు చాలా మంది. సో అందుకోసం ఏం చేస్తాం మనం, రన్నర్ వీల్ అనేది ఖచ్చితంగా యూజ్ చేస్తాం. ఇక్కడ ఏవైతే మార్కింగ్స్ ఉన్నాయో మార్కింగ్స్ పైన రన్నర్ వీల్తో రన్ చేసుకుంటే మీకు కరెక్ట్గా అచ్చులు పడతాయి. సో ఇప్పుడు ఈ మార్కింగ్ కింద వైపున అవసరం లేదు, ఇంకా మనకు ఆల్రెడీ అచ్చులు ఉంటాయి కాబట్టి అచ్చుల ప్రకారంగా డాట్ వేయచ్చు. ఈ అచ్చులు ఎప్పటి వరకు ఉంటాయి అంటే blouse మొత్తం కుట్టేంత వరకు ఉంటాయండి. ఒకసారి వాష్ చేస్తే కానీ అచ్చులు పోవు, గుర్తుపెట్టుకోండి. అందుకోసం రన్నర్ వీల్ ఖచ్చితంగా వాడండి. మీ దగ్గర ఉంటే పర్లేదు, మీ ఏరియాలో దొరికితే తీసుకోండి, లేదు అంటే ఈ రన్నర్ వీల్ మన దగ్గర పేపర్ ప్యాటర్న్స్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీగానే ఇస్తున్నాం. ఇంకోటి వచ్చేసి స్టిచ్చింగ్ ఒకవేళ బాగానే చేసుకున్న చాలా మందికి కటింగ్ లో మిస్టేక్స్ వస్తుంటాయండి. సో అట్లాంటి వాళ్ళకి మాత్రం మన దగ్గర పేపర్ ప్యాటర్న్స్ అందుబాటులో ఉన్నాయండి. సో పేపర్ ప్యాటర్న్స్ మొత్తం మన దగ్గర నడుము లూజును బేస్ చేసుకొని ఇరవై ఆరు నడుము లూజ్ దగ్గర నుంచి నలభై నడుము వరకు, అంటే ఇప్పుడు సపోజ్ ఒక చిన్న అమ్మాయి అనుకోండి, కాలేజ్ చేస్తున్న అప్పుడే పెళ్లి చేసుకునే అమ్మాయి నుంచి, సన్నంగా ఉన్న అమ్మాయి నుంచి కొంచెం నడుము ఫ్యాట్ ఎక్కువ ఉన్న వాళ్ళ వరకు, ఏజ్డ్ వాళ్ళ వరకు, ఒక నలభై నడుము లూజు ఉన్న వాళ్ళకు కూడా మన దగ్గర పేపర్ ప్యాటర్న్స్ అందుబాటులో ఉన్నాయి. అయితే ఈ పేపర్ ప్యాటర్న్స్ కూడా మొత్తం నాలుగు మోడల్స్ ఉన్నాయండి మన దగ్గర. క్రాస్ కటింగ్ అంటే డీప్ నెక్ లో క్రాస్ కటింగ్, డీప్ నెక్ లో ఫుల్ ప్రిన్సెస్ కటింగ్, డీప్ నెక్ లో princess cut with shape belt. So deep neck లో మన దగ్గర మూడు మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. అదే విధంగా కొంతమంది మోడల్ గా డిజైన్ గా స్టిచ్ చేసుకుంటారు కదా బోట్ నెక్ మోడల్లో. సో బోట్ నెక్ మోడల్ సంబంధించి ఒక ప్యాటర్న్ ఉంది. ఫ్రంట్ పార్ట్ లో ఫుల్ ప్రిన్సెస్ కట్ వస్తుంది. ఒకవేళ మాకు ఇట్లా స్టిచ్చింగ్ అనేది బాగానే చేసుకుంటాం, మన కటింగ్ లోనే మాకు మిస్టేక్స్ వస్తున్నాయి, ఒక దగ్గర సెట్ అవుతే ఇంకో దగ్గర సెట్ అవ్వట్లేదు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మన దగ్గర పేపర్ ప్యాటర్న్స్ ఆర్డర్ పెట్టుకోండి. సో ఈ పేపర్ ప్యాటర్న్స్ కనుక దీని డీటెయిల్స్ ఏమైనా తెలుసుకోవాలి అంటే ప్యాటర్న్స్ ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దీనికి హాయ్ అని మెసేజ్ పెట్టండి. మీకు ఒక వీడియో వస్తాను, వీడియోని మొత్తం కూడా క్లియర్గా లాస్ట్ వరకు చూడండి. ప్యాటర్న్స్ ఎట్లా ఉంటాయి, ఇవి ఎట్లా సెట్ అవుతాయి, ఎంత డీప్ వేసుకునే వాళ్ళకి సెట్ అవుతాయి, దీని క్వాలిటీ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా దాంట్లో ఉంటాయి. ఆ వీడియో మొత్తం చూసిన తర్వాత ఓకే ప్యాటర్న్స్ ఆర్డర్ పెట్టుకుంటాము అనుకుంటే మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. మీకు ఆర్డర్ చేసుకున్న విత్ ఇన్ సెవెన్ డేస్లో మీకు డెలివరీ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అదేవిధంగా వీటితో పాటు ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి. ఈ వీడియో ఎండ్ అయిన తర్వాత ఒక వీడియో ఇస్తాను, తమ్నేల్, దానిపైన ట్యాప్ చేసి చూడండి. ఈ ప్యాటర్న్తో పాటుగా ఏమేమి ఫ్రీ గిఫ్ట్స్ ఇస్తున్నాము అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా? సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ మంది కామెంట్ చేసిన ఒక మూడు నాలుగు కామెంట్స్ నేను పిక్ చేసుకొని చూపించినండి, డౌట్ క్లియర్ చేసిన. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఎక్కువ మంది కనుక ఒకే కామెంట్ని అంటే ఒకే డౌట్ పైన ఎక్కువ మంది కామెంట్ చేస్తే కనుక ఖచ్చితంగా మీకు వీడియో తీసే నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? సో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే అదేవిధంగా వీడియోలో చెప్పిన ఏదో ఒక చిన్న టిప్ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోకి మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.